హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇవి మీ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. అండ్ ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lovers, secret crush. So మీరు సైలెంట్ ట్రీట్మెంట్ అంటే మీరు సైలెంట్ ట్రీట్ మీ పర్సన్ కానీ మీరు కానీ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా, అంటే ఒకరిని ఒకరు బ్లాక్ చేసుకున్నా కూడా సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీతో మీ పర్సన్ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, అంటే కమ్యూనికేషన్లోకి రావాలి, ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తే బాగుంటుంది అన్న థాట్ అయితే ఉందండి వాళ్ళకి. చాలా పేషెన్స్గా ఎదురు చూస్తున్నారనమాట. అంటే మీ రిలేషన్ని ఇప్పుడే వదులుకోవాలి, వదిలేయాలి అని లేదు. ఇంకా మీ రిలేషన్ ఏంటంటే మీ మీ రిలేషన్లో ఇంకా మీ పర్సన్ ఏంటంటే ఫ్యూచర్ని చూస్తున్నారు, లాంగ్ టర్మ్ అనమాట. ఇంకా ఫ్యూచర్లో బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మీ రిలేషన్లో ఉంటే మీ పర్సన్కి ఫ్యూచర్ బాగుంటుంది, సక్సెస్ అవుతుంది రిలేషన్ అనిపిస్తుంది. అంటే మిగతా ఫ్యూచర్ బాగుంటుంది అనిపిస్తుంది ఈ పర్సన్కి. చాలా పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు. అంటే కమ్యూనికేట్ చేయాలి, ఫాస్ట్గా కమ్యూనికేట్ చేయాలనిపిస్తుంది, బట్ మనిషి మాత్రం స్లోగా ఉన్నారు. వాళ్ళలో చేంజెస్ వస్తున్నాయండి. అందుకే ఆ చేంజెస్కి కారణం ఏంటి అంటే వాళ్ళలో మార్పు వస్తుంది, మీ రిలేషన్లో కూడా మార్పు అనేది రాబోతుంది. అంటే మీ పర్సన్ గతంలో బిహేవ్ చేసినట్టుగా ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ ఆ విధంగా బిహేవ్ చేయరు, కొంచెం వేరేగా, అంటే బిహేవియర్ వేరేగా ఉంటుంది. అంటే పాజిటివ్ వేలోనే థింక్ చేయొచ్చు, ఎందుకంటే పాజిటివ్ కార్డ్ వచ్చింది కాబట్టి. అంటే ఈ పర్సన్ జగిల్ అవుతున్నారు, బ్యాలెన్స్ చేయాలనుకుంటారు మీ రిలేషన్ని. సో కంటిన్యూ చేసే థాట్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి. మీ మధ్య ఉన్న పాత గొడవలు అంటే ట్రస్ట్ ట్రస్ట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవటం, గొడవలు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య కొంతమందికి గొడవలు పోలీస్ కేసు, కోర్టు కేసుల దాకా కూడా వెళ్ళుండొచ్చండి, మనీ రిలేటెడ్ కానీ రిలేషన్ రిలేటెడ్ కానీ. సో అంత కొంతమందికి డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్, సో అంత దూరం కూడా వెళ్ళుండొచ్చు కొంతమందికి అయితే. ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. డైవర్స్ కేసు పెండింగ్లో ఉన్న వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
సో మీ పర్సన్ ఏంటి అంటే మీతో న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ వాళ్ళు ఈ డల్నెస్ నుండి బయటపడాలి అనుకుంటున్నారండి. వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది. సో వాళ్ళ క్లారిటీ ఏంటి అంటే మీతో రిలేషన్ని స్టార్ట్ చేయాలి అనే క్లారిటీ. అంటే ఇప్పుడు ఏదైతే మీరు సపరేషన్లో ఉన్నారో ఆ సపరేషన్ని ఎండ్ చేసేసి మళ్ళీ మీతో కంటిన్యూ చేయాలన్న థాట్ అయితే వీళ్ళకి ఉంది. సో అది మీకు చెప్పకపోవచ్చు, కానీ ఈ పర్సన్కి కాకపోతే యాక్షన్ తీసుకోవటానికి ఫాస్ట్గా ఉండట్లేదు. వీళ్ళు ఏంటంటే మీ విషయంలో ఆలోచిస్తున్నారు. మీకు ఇప్పుడు సపరేషన్లో మీకు దూరంగా ఉన్నందుకు ఈ పర్సన్ చాలా ఫీల్ అయితే అవుతున్నారు, డెఫినెట్లీ ఫీల్ అవుతున్నారు. అంటే మీకు దూరంగా ఉన్నందుకు ఈ పర్సన్ హ్యాపీగా అయితే లేరు, అంటే ఏందో సాడ్గా భారంగా ఉంటుంది. సో మీ రిలేషన్లో ఉన్నా కూడా ఏంటంటే మీకు మధ్య గొడవలున్నా, సో మీకు మీ పర్సన్కి మధ్య అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా స్టిల్ అయినా కూడా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, కానీ వదిలేసే ఉద్దేశం లేదండి. అంటే మీ మధ్య గొడవలు ఉన్నా కూడా మీ పర్సన్కి మీ రిలేషన్ని వదిలేసే ఉద్దేశం లేదు, కంటిన్యూ చేయాలి. అంటే ఈ రిలేషన్ని వాళ్ళు గొడవలు పడుతున్నా ఎందుకు మీతో ఉంటున్నారు అంటే మీ బాండింగ్ అనేది వాళ్ళకి మీతో ఉండాలి అనే థాట్ వాళ్ళకి ఉంది. మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే మీతో వాళ్ళు గడిపిన సమయంలో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మీతో ఇంకా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో ఇంకా సమయం గడపాలని ఉంది. అంటే మీతో రొమాన్స్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం, మీతో టైం గడపడం అంటే వాళ్ళకి చాలా ఇష్టము. సో మీ ప్రెజెన్స్ మీతో ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుంది. కాబట్టే ఈ పర్సన్కి ఏంటి అంటే ఈ రిలేషన్ని వదిలి వెళ్ళాలని అనిపించట్లేదు. ఎందుకు వదిలి వెళ్ళాలనిపించట్లేదు అంటే మీతో ఉంటే ఈ పర్సన్కి బాగుంటుంది, అందుకే గొడవలు పడ్డా కూడా ఈ పర్సన్ అలాగే ఉంటున్నారు. అండ్ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఈ ఈ దూరంలో కూడా ఈ పర్సన్కి ఇంకా వదిలేయాలన్న థాట్ లేదు, ఇంకా ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలనే థాటే కనిపిస్తూ ఉంది. సో ఈ బాధ నుంచి బయటికి రావాలి అనుకుంటున్నారండి. సో హీల్ కూడా అవుతున్నారు వీళ్ళు, ఈ బాధ నుంచి కూడా బయటకు వస్తున్నారు. మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అండ్ యాక్షన్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు. వీళ్ళకి క్లారిటీ వచ్చింది మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని. సో మీ రిలేషన్ విషయంలో కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది, కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. కన్ఫ్యూజన్ వచ్చేసి యాక్షన్ విషయంలో మాత్రమే ఉందండి. సో యాక్షన్కి తీసుకోవడానికి కొంచెం భయపడుతున్నారు, కొంచెం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి. Because తను ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా మీ సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, మీకు మీ పర్సన్కి జరిగిన గొడవలు అయి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ ఆలోచనలో పడ్డారు కానీ స్టిల్ కన్ఫ్యూజన్ ఉందన్నమాట. అంటే యాక్షన్ తీసుకోవాలంటే వాళ్ళకి ఎలా దారి అర్థం కావట్లేదు, ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలని. మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా వాళ్ళు బ్లాక్ చేసి ఉండొచ్చు, జరిగిన గొడవలు మనసులో పెట్టుకొని ఉండొచ్చు, ఫ్యామిలీ అడ్డుగా ఉండొచ్చు, థర్డ్ పర్సన్ అవ్వచ్చు, మీ మధ్య జరిగిన గొడవలు అయి ఉండొచ్చు. సో మిస్అండర్స్టాండింగ్ ఏదైనా అవ్వచ్చు. రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది, కానీ ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవడంలో మాత్రం కొంచెం కన్ఫ్యూజన్, కొంచెం స్లోగా అనిపిస్తుంది. సో అదర్వైజ్ ఈ పర్సన్కి ప్రేమ ఉంది, కాకపోతే ఫస్ట్ వాళ్ళ సేఫ్గా ఉండాలండి. అంటే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అంటే సమాజం విషయంలో కానీ మీ దగ్గరకు వస్తే మీ మీ వైపు వస్తే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని, ఫ్యామిలీ నుంచి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, థర్డ్ పర్సన్ నుంచి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, మీ సైడ్ ఉంటే ఏమన్నా వాళ్ళకి ప్రాబ్లం అవుతుందేమో అన్న ఇంటెన్షన్లో కొంతమంది మీకు దూరం పెట్టుండొచ్చు. ప్రస్తుతానికైతే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అండ్ ఏదో రీజన్స్ వల్ల వాళ్ళు మీ దగ్గరికి రాకపోవచ్చు. బట్ వాళ్ళకి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద ఎమోషన్స్ ఉన్నాయి. ఆ ఎమోషన్స్ని ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టుకుంటున్నారు, అంటే కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళకి కూడా మీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి. స్టిల్ ఇంకా ఈ రిలేషన్ని ఎండ్ అయిపోయి గొడవలు పడ్డ ఈ రిలేషన్ని స్టిల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. మీ పర్సన్లో గతంలో జరిగిన గొడవలు, పాస్ట్ పెయిన్, మీరు మీ పర్సన్ ఏదైనా బాధ పెట్టుంటే ఆ pain, ego, attitude, past pain, మీ మధ్య జరిగిన ఏదైతే గొడవలు ఉన్నాయో ఆ పాత గొడవల తాలూకా బాధ, ఈగో, యాటిట్యూడ్, భయాలు ఇవన్నీ మీ పర్సన్ని ఆపుతున్నాయి. అదర్ ఇంకా థర్డ్ పర్సన్ ఫ్యామిలీ కూడా కొంతమందికి ఆపుతూ ఉండి ఉండొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. బట్ ఇంకా ఎమోషనల్ అంటే మీ మీ మీద ఇంకా ఎమోషనల్ బాండింగ్, ఎమోషనల్గా ఫీలింగ్స్ అనేవి ఇంకా మీ మీద ఉన్నాయి. రావాలనుకుంటున్నారు, స్టిల్ ఈగో ఆపుతుంది. బట్ ఈగో ఎంత ఆపినా కూడా ఇది నెక్స్ట్ యాక్షన్ కూడా కాబట్టి డెఫినెట్లీ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. కొంచెం పేషెన్స్తో మీ పర్సన్ ఈ ఆగస్టు కానీ సెప్టెంబర్లో కానీ మీ ముందుకు వచ్చే అవకాశం, అంటే మీరు మీ పర్సన్ కలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలామందికి ఆగస్ట్ ఎండింగ్లో కానీ అండ్ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎంత ఫాస్ట్గా ఉంటే అంత ఫాస్ట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు కూడా ఒక్కోసారి నేనెందుకు తగ్గాలి అని మీకు కూడా అనిపిస్తుందండి. సో కొంతమందికి అనిపించవచ్చు, కొంతమంది ఏంటంటే మీ విషయంలో మీరు ఎంత తగ్గినా కానీ మీ పర్సన్ మాత్రం వాళ్ళదే కరెక్ట్ అంటారు, వాళ్ళ మాట మీద వాళ్ళే ఉంటారు, వాళ్ళు అసలు తగ్గరు అనమాట. ఎందుకంటే వాళ్ళదే చెల్లాలి, వాళ్ళ మాటే చెల్లాలి అని అని అనుకునే మనస్తత్వం మీ పర్సన్ది. సో మీకు మీ పర్సన్ విషయంలో మిస్టేక్ చేసినప్పుడు డైరెక్ట్గా మీరు ఆ పర్సన్తో గొడవ పడడం, నిలదీయటం డైరెక్ట్గా చేస్తారండి. అంటే ఆ పర్సన్ని డైరెక్ట్గా మాటలు అడిగేయటం, మీకు కోపం వచ్చినప్పుడు మీ పర్సన్ మీద డైరెక్ట్గా అంటే ఎలా అంటే కోపంలో మాట అనేస్తారనమాట. కోపంగా అంటే ఆ పర్సన్ చేసే బిహేవియర్ని బట్టి మీరు మాట్లాడతారు. మీరు త వాళ్ళు తప్పు చేస్తే మీరు ఆ మిస్టేక్ని ఏంటి అంటే నిలదీస్తారనమాట. వాళ్ళు అది వాళ్ళకి మీ పర్సన్కి నచ్చకపోవచ్చు. మీరు నిలదీసి మీరు అడగటము, వాళ్ళకి మీరు క్వశ్చన్ చేస్తారు మీ పర్సన్ని, అది మీ పర్సన్కి నచ్చకపోవచ్చు. బట్ ఎవరైనా మిస్టేక్ చేసినప్పుడు ఎవరైనా క్వశ్చన్ చేస్తారు, అది మీ పర్సన్కి నచ్చకపోతే ఆ తప్పు మీది కాదు, ఆ పర్సన్ది. మిస్టేక్ ఎవరు చేసినా క్వశ్చన్ అనేది చేస్తారు, అది కామన్. సో మీ పర్సన్కి ఏంటంటే అలా క్వశ్చన్ చేసేవాళ్ళు క్వశ్చన్ చేసే ఇవ్వటం వాళ్ళకి నచ్చదు అనమాట. వాళ్ళకి ఈగో, యాటిట్యూడ్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
అండ్ మీరేంటంటే తప్పు చేస్తే ఇదిగా మాట అంటే ఇది ఇది తప్పు అనేది మీరు చెప్తారు. అండ్ మీరు ఇంకా మీ పర్సన్కి ఏమంటూ ఉంటారంటే రిలేషన్లో ఉంటే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే వద్దు, ఇలా సగం సగంగా రిలేషన్లో ఉండొద్దు, ఉంటే క్లారిటీగా క్లియర్గా రిలేషన్లో ఉండమని అంటారు. అంటే ఇస్తే కమిట్మెంట్ ఇవ్వమని, లేకపోతే క్లియర్గా మనిషితో కేర్ టైం ఇస్తూ కరెక్ట్గా ఈ రిలేషన్లో ఉండమనేనండి మీరు అడిగేది. ప్రేమ, కేరు, కమిట్మెంట్ ఇవి మీ పర్సన్ నుంచి మీరు ఆశించేది. ప్రేమ, కేర్, టైం ఇవి అడుగుతారు. ఇవి కూడా మీ పర్సన్ కరెక్ట్గా ఇవ్వలేకపోతే మీరు ఆ పర్సన్ అప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉంటారనమాట. సో మీ పర్సన్లో మీకు మిస్టేక్ కనిపిస్తుంది, ఆ మిస్టేక్ ద్వారా మీ పర్సన్ని దూరం చేసుకోవాలని మీకు అనిపించట్లేదు, జస్ట్ అలా సైలెంట్గా ఉన్నారు. ఈ పర్సన్ మారతారేమో చూస్తున్నారండి. ఇంకా ఈ రిలేషన్ని మీకు కంటిన్యూ చేయాలనుంది. ఈ రిలేషన్లో మీరు చాలా పెయిన్ అనుభవించారు, ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో సైలెంట్ అయిపోదామా అనుకోవడానికి ఈ రిలేషన్ చాలా సీరియస్గా తీసుకున్నారు. బట్ కొంతమందికి మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, కానీ ఇంకా అవ్వలేకపోతున్నారు. Because కొంతమందికి ఉందండి మూవ్ ఆన్ ఎనర్జీ. ఎందుకు అంటే అది ఆనందంతో కాదు, బాధతో. ఇంకా ఈ రిలేషన్ అనుభవించే కంటే కూడా సైలెంట్గా మూవ్ ఆన్ అయిపోతే బాగుండు అని కొంతమందికి అనిపిస్తుంది. బట్ ఎక్కువ మందికి ఏంటంటే ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అనిపిస్తుంది. అంటే చాలా పెయిన్ మోస్తూ కూడా ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. స్టిల్ మీ పర్సన్ కూడా మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. సో మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ ఇద్దరు కూడా ఒకరినొకరు స్పై చేసుకుంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు. విడిగా మీరు బయట కలిసినప్పుడు కానీ, లేదా మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, ఒకే ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, relatives, wife and husband, extra relations, unmarried lovers, so ఎవరైనా కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఆన్లైన్లో గమనిస్తున్నారు లేదా ఆఫ్లైన్లో గమనిస్తున్నారు, సోషల్ మీడియాలో గమనిస్తున్నారు, యాప్స్లో మీ నెంబర్ చెక్ చేయడం, అన్బ్లాక్ చేయడం, బ్లాక్ చేయడం, అండ్ మెసేజ్ మెసేజ్ చేయడం, డిలీట్ చేయడం, లేదా కాల్ చేయడం, లేదా మీ నెంబర్ తీసుకుని కాల్ చేయాలనుకోవడం, కాల్ చేయలేక కాల్ మళ్ళీ తిరిగి కాల్ చేయలేకపోవడం అనమాట. సో అలా అంటే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలన్నది మీ మీద ఇంట్రెస్టింగ్గానే ఉన్నారు. కొంచెం టైం పట్టొచ్చు, మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో. అండ్ మీకు కూడా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉంది. సో మీ మీ తప్పున్నా మీరు మీ పర్సన్ని సారీ అడగడం, రియలైజ్ అవ్వి రియలైజ్ అవుతారు. అండ్ మీ పర్సన్ తప్పున్నా సరే మీరు క్షమించి ఒకరికొకరు దగ్గర అవుతారనమాట. సో మళ్ళీ మీ మీ రిలేషన్ రీబర్త్, మళ్ళీ మీకు రీయూనియన్, అండ్ ఒకవేళ కలిసే ఉన్నా ఇంకా మీ రిలేషన్ బెటర్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో మీ రిలేషన్ ఇలాగే ఉండదు, బెటర్ అవుతుంది. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఇంకా బెటర్ అవుతుంది. సో ఇంకా డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీ పర్సన్ ఇప్పుడు కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ వీళ్ళ యాక్షన్ అనేది డెఫినెట్లీ తీసుకుంటారండి. పాజిటివ్ వేలో ఉంటారు మీ రిలేషన్లో వీళ్ళు. కొంచెం టైం పట్టొచ్చు బట్ అవుతారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future.
సో డెఫినెట్లీ చేంజెస్ వస్తున్నాయి, కమ్యూనికేషన్ వస్తుంది, ఈ రిలేషన్లో సక్సెస్ వస్తుంది. సో మీ డౌట్లు ఇగ్నోర్ చేయడాలు, బాధపడడము, సో ఇవన్నిటికి కూడా చెక్ పడబోతా ఉంది. సో మళ్ళీ రీయూనియన్ అవుతా ఉంది. మీ లైఫ్లో మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అది మీ లైఫ్లోకి రాబోతా ఉంది. సో రీయూనియన్ రీయూనియన్కి చాలా ఛాన్సెస్, చాలా ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అండ్ మీ పర్సన్తో ఫర్దర్గా రాబోయే ఫర్దర్గా రాబోయే రోజుల్లో మీ పర్సన్తో మీ రిలేషన్ టెన్ ఆఫ్ కప్స్ లాగా, అంటే బ్యూటిఫుల్గా ప్రేమగా ఉంటుందన్నమాట. మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండే రోజులు అనేవి వస్తాయి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ త్రీ అని పెట్టండి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ ఇప్పుడైతే త్రిబుల్ త్రీ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.